Hi everyone, welcome back to our channel Srigiri arts. మనం ఈరోజు ఈ ఆషాఢంలో ఆకు గోరింటాకుతో డిజైన్ ఎలా పెట్టుకోవాలైతే మీకు చూపిస్తాను. ముందుగా మనం ఈ డిజైన్ పెట్టుకోవాలంటే ముందుగా ఆకు గోరింటాకుని అయితే ప్రిపేర్ చేసుకోవాలి. నేనైతే ఆకు గోరింటాకు అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ముందుగా నాకు ఏ డిజైన్ కావాలో ఆ డిజైన్ అయితే నేను పెన్తో అయితే ఈ విధంగా అయితే డ్రా చేసుకున్నాను, వీడియోలో చూపించిన విధంగా. చూపించిన తర్వాత వాటిని ఒక స్టిక్ తీసుకొని మాత్రం నేనైతే పెట్టుకున్నాను. మనకి ఇంట్లో అవైలబుల్గా ఉండే చీపురు పుల్ల కానీ అగరబత్తికి ఉండే పుల్లతో కానీ మనం డిజైన్ పెట్టుకుంటే మాత్రం చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. నేనైతే ఈ లోటస్ డిజైన్ అయితే గీసి అయితే పెట్టుకున్నాను. ఈ గోరింటాకు డిజైన్ మంచిగా రావాలంటే గోరింటాకు అయితే ఈ విధంగా అయితే మెత్తగా గ్రైండ్ చేయాలి వీడియోలో చూపించిన విధంగా. అప్పుడు మనం పుల్లతో పెట్టుకుంటే డిజైన్ అనేది చాలా నీట్గా అయితే వస్తుంది. నేనైతే ఇప్పుడు ఈ వీడియోలో చూపించిన విధంగా అయితే గోరింటాకు గ్రైండ్ చేసుకుని ఈ విధంగా డిజైన్ అండ్ క్యాప్స్ అయితే పెట్టుకున్నాను. మీకే అర్థమవుతుంది ఎలా పెట్టుకున్నాను. క్యాప్స్ అయితే గీత వరకు పెట్టుకుంటే బాగుంటుంది, కాకపోతే నాకు కొంచెం ఎక్కువ ఇష్టం అని చెప్పేసి కొంచెం ఎక్కువ లెంత్ అయితే పెట్టుకున్నాను. ఫైనల్గా అయితే ఈ విధంగా అయితే గోరింటాకు అయితే నేను పెట్టుకున్నాను. ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మన ఛానల్ ఇలాంటి ఎన్నో వీడియోస్ అయితే ఉన్నాయి. మీకు నచ్చితే మన ఛానల్ అయితే ఫాలో అవ్వండి. Thank you for watching. Please subscribe to my channel.